Hey everyone, ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ కన్నా, నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నా కామెంట్ సెక్షన్ లో చెప్పేసేయండి. అండ్ ఇవాళ అమేజింగ్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. Fully party wear designer item, simple and sober elegant designer pattern collection తీసుకొని వచ్చాను అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్ గా చూడండి, చాలా బాగున్నాయి. యాక్చువల్లీ సారీ చెప్పాలంటే పర్సనల్ గా అయితే జెన్యున్ గా నాకైతే చాలా నచ్చేసింది ఇలాంటి సారీస్. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే సింపుల్ అండ్ సోబర్ ఉంది, కానీ చూడ్డానికి మాత్రం చాలా అవసరం ఉంది. And once we have to show you beautiful cut work మైనది border saris and Kashmiri work touch up and fully border saris కాకుండా ఇది మన పళ్ళు ప్యాటర్న్ లో ఎవ్రీ ప్యాటర్న్ లో చూడండి ఎంత చిన్న చిన్నగా సిరోస్కి డ్యామేజ్ ఇచ్చేసారండి. చాలా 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 బాగుంది. ఇలాంటిది కాకుండా మనం సారీకి కుచ్చులు వేస్తాం కదా, సో I think నేను ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ గా చేశానో లేదో, సో I think నేను చెప్పాలనుకున్నది మీకు అర్థం అయిపోతుంది. సో this one, so ఇక్కడ కూడా మీకు యాజ్ it is same అదే సిరోస్కి డైమండ్ ఇచ్చేసారనమాట. అండ్ సారీస్ బార్డర్ అయితే మాత్రం హైలైట్ ఉందండి, చాలా బాగుంది. ఇలాంటిది సారీస్ లో ఏంటంటే కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఇలాంటిది కలెక్షన్స్ సారీ మీరు ఒకవేళ చూడాలి అని అనుకుంటే తప్పకుండా నా కామెంట్ సెక్షన్ లో చెప్పేసేయండి. ఒక స్పెసిఫిక్ గా రీల్ ఏంటంటే ఒక సారీ బంచ్ తీసుకొని దాంట్లో కలర్ ఆప్షన్ ప్యాటర్న్ తో ఒక రీల్ చేస్తాను, మీకు అర్థమైపోతుంది. కొన్ని రీల్స్ అలా చేస్తాను మీకు అర్థం కావడానికి. కలర్స్ అయితే మాత్రం అదిరిపోతుందండి. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇలాంటిది చూడండి, కొంచెం ఫ్యాండీ ఫ్యాబ్రిక్ లో కొంచెం జిమిచూ లాగానే ఉంటుంది. అది కొత్త ఫ్యాబ్రిక్ ఏమో నాకు కూడా తెలీదు, కొత్తగానే నేను విన్నాను. సో నా అంటే చాలా మందికి తెలుసు అనుకుంటా. సో ఇది వచ్చేసి ఏంటంటే ఫ్యాండీ ఫ్యాబ్రిక్ లో చాలా బ్యూటిఫుల్ ఉంటుంది అనమాట. Red colour, red hot chilli colour లో. దీనిలో వచ్చేసి మొత్తానికి రెడ్ కలర్ నే మీకు థ్రెడ్ వర్క్ లాగా, థ్రెడ్ వర్క్ కాదు యాక్చువల్లీ ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారు. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటిది అని అంటే ఇలాంటిది చూడండి, ఇది కూడా ఫ్యాండీ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఈ ఇంటర్నెట్ ఈ జనరేషన్ లో ఎక్కువగా హైలీ డిమాండ్ అండ్ హైలీ ఎక్కువ నడుస్తుంది ప్రోడక్ట్ ఏంటంటే ఇది ఫ్యాండీ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో పార్టీ వేర్ వచ్చేస్తే ఫస్ట్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చేది, దాని తర్వాత జిమిచు అయిందా, దాని తర్వాత జార్జెట్ అయిందా, ఇప్పుడు వచ్చేసి ఫ్యాండీ ఫ్యాబ్రిక్ అనేది చాలా లాంచ్ అంటే చాలా మంది అడుగుతున్నారు అనమాట. So that's because I show you this product అనమాట. సో ఇది చూడండి ఎంత బాగుంది. దీనిలో వచ్చేసి కొంచెం జిమిచూ లాగానే ఉంటుంది ఇది ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చేసి కొంచెం ఏంటంటే చాలా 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 సూపర్ గా ఉందండి. ఎక్దమ్ ఇట్లా షైనింగ్ కొడుతుంది తెలుసా మీకు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇలాంటిది సారీ హైలీ ట్రెండింగ్ లా నడుస్తుంది. ఇవన్నీ సారీస్ అయితే మార్కెట్ లో చెప్పాలంటే ఎన్ని రేట్ వరకు ఉంటాయో నాకు కూడా కొంతగా ఐడియా లేదు, కానీ ఇక్కడ మాత్రం నేను చాలా రీజనబుల్ గానే చూశాను. సో దీంట్లో కొన్ని సారీలు కూడా నేను తీసుకున్నాను తెలుసా మీకు. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఇంకా సింపుల్ అండ్ సోబర్ కలెక్షన్ లో షిఫాన్ మటీరియల్ లో ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇలాంటి సారీస్ కి ఏంటంటే పళ్ళుకే కొంచెం హైలైట్ గా ఇచ్చేసారు, ఎందుకంటే చాలా మంది ఇలా వన్ సైడ్ పళ్ళు వేసుకుంటారు కదా, సో ఇలా చాలా హైలైట్ గా ఉంటుంది. అండ్ తర్వాత మనం సారీకి కుచ్చులు వేస్తాం కదా, అక్కడ మీకు కూడా హైలైట్ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చూడండి సారీస్ అయితే అద్రిపోయింది అనమాట. ఆల్ ఓవర్ సారీస్ అయితే ఎంత సూపర్ గా ఉందంటే అంత సూపర్ గా ఉందండి. సో ఇది వచ్చేసి చూడండి, ఇంకొకటి ఫ్యాండీ మటీరియల్ లో ఫుల్లీ ఇది హ్యాండ్ వర్క్ అయితే కాదు, కానీ ఫుల్లీ సిరోస్కి డ్యామేజ్ తో పాటు చాలా బ్యూటిఫుల్ చేశారండి. ఈ విధంగా ఇది కూడా ఫ్యాండీ మటీరియలే. దీంట్లో కట్ వర్క్ బార్డర్ లో సంబంధించిన ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్ గా డిజైనర్ ఉందంటే అంత బ్యూటిఫుల్ డిజైనర్ ఉందండి. ఇప్పుడు వచ్చేసి ఇలాంటిది సారీస్ ఎక్కువగా హైలీ డిమాండబుల్ ఉందన్నమాట మార్కెట్ ఇండస్ట్రీలో. So if you are interested this about product అండి, so once again I will tell you, ఒక్కసారైనా ఇక్కడ విజిట్ చేయండి విజయ్ ఫ్యాషన్ లో కలెక్షన్ చూడండి, మీకు నచ్చినట్టయితే పర్చేసింగ్ చేయండి. అండ్ పికప్, డ్రాప్, స్టే చేయడానికి ఫుడ్ ఇవంతా మన తరఫునే ఉంటుంది. ఎక్స్ట్రా అమౌంట్ పే చేసేది అవసరం లేదు. Replacement, return also policy is available here now. So please ఒకసారి కాంటాక్ట్ చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. నెక్స్ట్ వీడియోలోనే కలుద్దాం. అంతకు టేక్ కేర్ అండ్ బాయ్.